So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గల్ఫ్ దేశంలో ఉన్న మిత్రులందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు. సో గైస్, నేను మొన్నటి వరకు చెప్తూనే ఉన్నాను, సిల్వర్లో ఇన్వెస్ట్ చేయండి, సిల్వర్లో ఇన్వెస్ట్ చేయండి అని చెప్పి. సిల్వర్ చూడండి ఎంత భారీగా పెరిగిపోతుందో. సో నా మాట ఇన్వెస్ట్ చేసిన మిత్రులు చూడండి, డబల్ డబల్ మూడు లక్షలు పడితే మూడు లక్షల లాభం. సో చిన్న చిన్న చాలా మిత్రులు ఇన్వెస్ట్ చేశారు సిల్వర్లో. సో అయితే ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విదేశీయులు ఎవరైతే ఉన్నారో అందరూ చర్చిల్లో క్రిస్మస్ ప్రార్థనలో పాల్గొన్నారు. సో చాలామంది మిత్రులు నాకు వీడియో కాల్ చేశారు, కానీ ఎవరు వీడియో ఎవరో వీడియోలు తీసి పెట్టలేదు. వీడియో కాల్ చేసి చూపించారు, కానీ ఎవరో వీడియో వీడియోస్ పెట్టలేదు. సో ఇండియన్స్ ఇన్ కువైట్లో వచ్చిన ఫోటోని మీకు డిస్ప్లే చేస్తున్నాను. నెక్స్ట్ కువైట్లో ఉండి కువైతీస్గా కువైట్లో ఉండి కువైట్ యొక్క అన్ని రకాల ఈ సౌలభ్యాలను అనుభవించి చనిపోయిన వారు చాలామంది కువైతీసే కాదంట. కువైట్లో ఉండి కువైతీస్గా ఉండి కువైట్ గవర్నమెంట్ యొక్క ఇచ్చిన సౌలభ్యాలని, రేషన్ బియ్యం, సో వాళ్ళకి ఇచ్చే మెడిసిన్ ట్రీట్మెంట్, పెన్షన్లు అన్నీ ఇస్తారు కదా, అవన్నీ అనుభవించగా చనిపోయారంట. కానీ వాళ్ళు కువైతీస్ కాదంట. సో అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు. గతంలో కువైట్ యొక్క నేషనాలిటీ కోసం భారీగా భారీగా ఫోర్జరీ జరిగిందంటండి. సో అధికారులు చెక్కింగ్ చేస్తున్నారు ఇప్పుడు. నెక్స్ట్ రెక్లెస్గా ఒక వ్యక్తి రెక్లెస్గా డ్రైవ్ చేస్తున్నాడు, ఆ వ్యక్తిని అధికారులు అరెస్ట్ చేశారు, అతని యొక్క వెహికల్ని సీజ్ చేశారు. సో మనం సౌదీ విషయానికి వెళ్తాం. సౌదీ విషయానికి వెళ్తే కొన్ని కొన్ని ప్రాంతాల్లో సౌదీలో మంచు దుప్పటి, అచ్చం మంచు దుప్పటి కప్పినంత ఇదిగా ఉంది, మంచు అంత భారీగా కురుస్తుంది అనమాట. సో అయితే మంచు దుప్పటి మంచు బాగా భారీగా కురుస్తుందని చెప్పి అక్కడ లోకల్ వాళ్ళు కానీ విదేశీయులు కానీ చాలా ఆహ్లాదంగా ఆనందంగా చూస్తున్నారు, వాటితో ఆడుకుంటున్నారు. కానీ ఇది చాలా పెను పెను ప్రమాదం, రాబోయే తరాల వాళ్ళకి ఇది చాలా పెను పెను ప్రమాదం అని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ఎడారి దేశంలో, ఎండలు మండే దేశంలో ఇంత భారీగా మంచు కురుస్తుందంటే వాతావరణంలో ఎన్నో మార్పులు చెందాయి. సో రాబోయే రోజుల్లో ఎండలు మరింత ఎక్కువ తీవ్రతంగా ఉండే అవకాశం ఉంది. సౌదీ రాజధాని రియాద్లో minus five point four degrees minus minus five point four degrees temperature నమోదైందంటండి. గత నలభై సంవత్సరాల్లో లేని విధంగా టెంపరేచర్ నమోదవుతుందంట. అంటే రాబోయే రోజుల్లో సౌదీతో పాటు బా పక్క పక్క దేశాల్లో కూడా వాతావరణంలో మార్పులు ఏర్పడి పెను ప్రమాదాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. సౌదీలో గంటకి సౌదీలో గంటకి ఏడు జంటలు విడాకులు తీసుకుంటున్నాయంట, గంటకు ఏడు జంటలు. నెక్స్ట్ మస్జిద్ అల్ హరాం ఎందు ఒక వ్యక్తి పైనుంచి దుక్కేసాడండి. సో అతను కాపాడబోయే సెక్యూరిటీ కా కాపాడే ప్రయత్నం సెక్యూరిటీ భారీగా గాయపడ్డాడు. ఓకే, ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే డ్రైవింగ్ టైంలో ఫాస్ట్ లైన్ ఫాస్ట్ లైన్ని మిస్యూజ్ చేస్తే అటువంటి వారికి నాలుగు వందల దిరమ్స్ ఫైన్గా వేస్తారు యూఏఈలో. Next fog, early morning fog అయితే చాలా భారీగా ఉంది యూఏఈలో. డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తలు పాటించండి. యూఏఈ షేక్ మహమ్మద్ గారు పాకిస్తాన్ పాకిస్తాన్ పర్యటన వెళ్ళారండి. పాకిస్తాన్తో ఎన్నో రకాల ద్వైపాక్షిక సంబంధాలు, వ్యాపార లావాదేవీలు పాకిస్తాన్లో కూడా యూఏఆర్ ఇన్వెస్ట్ చేయడానికి చేసే ప్రయత్నాల్లో సో యూఏఈ షేక్ యూఏఈ షేక్ మహమ్మద్ గారు పాకిస్తాన్ వెళ్ళారు. నెక్స్ట్ థర్టీ ఫస్ట్ నైటు చాలా సెలబ్రేషన్స్ జరుగుతాయి, అట్టహాసంగా జరుగుతాయి. నాకు తెలిసి ప్రపంచంలో దుబాయ్లో జరిగినంత ఘనంగా థర్టీ ఫస్ట్ నైట్ ఎక్కడ జరగదు కూడా, అంత భారీగా నిర్వహిస్తారు. సో అయితే ఇది ఈ సమయంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పెట్రోలింగ్ పోలీస్ అధికారులు తిరుగుతూ ఉంటారు, జాగ్రత్తలు పాటించండి. జనవరి ఒకటిన మళ్ళీ అఫీషియల్ హాలిడే యుఏలో. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్లో క్రిస్మస్ వేడుకలు చాలా ఘనంగా జరిగాయండి. సో వేల కొలది మన తెలుగు వారైతే వేల కొలది క్రిస్మస్ ప్రార్థనలో పాల్గొన్నారు. చాలామంది వ్యక్తులు నాకు వీడియో కాలింగ్ వీడియో కాలింగ్ చేసి కూడా చూపించారు. సో మనకి వీడియోస్ కూడా పంపించారండి. సో చూడండి, క్రిస్మస్ ప్రార్థనలో చాలామంది వేల కొలది పాల్గొన్నారు. సో అయితే మన వీడియోస్ని ఎప్పటికప్పుడు టిక్టాక్లో అందరికీ మన తెలుగు వాళ్ళకి అందించే రమేష్ గారు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. నెక్స్ట్ మంత్రిత్వ శాఖ వారు నైంటీ పర్సెంట్ వర్కర్స్కి, కంపెనీస్ వాళ్ళు నైంటీ పర్సెంట్ వర్కర్స్ కనీసం తొంభై శాతం వర్కర్స్ అయినా వర్కర్స్కైనా వేజెస్ ప్రొటెక్షన్ సిస్టమ్ ప్రకారం శాలరీలు ఇవ్వాలని చెప్పి ఒక అప్డేట్ జారీ చేశారు. నెక్స్ట్ ఒక కంపెనీలో కొందరు ఒక గుంపుగా ఏర్పడి చట్ట వ్యతిరేకమైన పనులు చే చేయబోతున్నారు. అటువంటి వారిని అధికారులు అరెస్ట్ చేశారు. తర్వాత రెక్లెస్గా రెక్లెస్గా డ్రైవ్ చేస్తున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు వామన్లో. సో బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖున అఫీషియల్ అఫీషియల్గా హాలిడే అనౌన్స్ చేశారు. సో బహ్రెయినీ గవర్నమెంట్ వారు ఆ రోజు అందరికీ సెలవు అనమాట. థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్స్ కామన్గా ఉంటాయి. సో నాకు కూడా పార్టీకి ఆల్రెడీ కాల్ వచ్చేసింది, థర్టీ ఫస్ట్ నైట్ మీటింగ్ పార్టీకి రావాలని చెప్పి. సో ట్రై చేస్తాను అంటే ఇక్కడ లోకల్లో అనమాట. సో జనవరి ఒకటో తారీఖున సెలవు అండి. ఓకే, బహ్రెయిన్లో ఒక మహిళకి సెలూన్లో హెయిర్ డై చేస్తుండగా హెయిర్ డ్యామేజ్ అయిపోయిందండి. సో ఆమెకు పెద్ద రచ్చరంబోలా చేసింది. సో కోర్టు వరకు వెళ్ళిపోయింది. సో కోర్టులో ఐదు వేల బీడీలు లోకల్ సెలూన్ కంపెనీ సెలూన్ వాళ్ళు ఐదు వేల బీడీలు పే చేయాలని చెప్పి నష్టపరిహారంగా ఆమె అక్కడ డిమాండ్ చేసిందండి. సో సెలూన్లో పనిచేసే మన వాళ్ళు ఎవరైతే ఉంటారో లేడీస్ ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఉండండి. సో జస్ట్ హెయిర్ డ్యామేజ్ అయినందుకు ఐదు వేల బీడీలు డిమాండ్ చేసింది ఆవిడ. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే Lusail winter wonderland Lusail inter wonder వన్లో బల్దియా నుండి నాలుగు వందల మంది వర్కర్స్కి ఎంట్రీ ఎంట్రీ ఫ్రీ ఎంట్రీ కల్పించారు. సో వాళ్ళు చేస్తే వాళ్ళు చేసిన సేవను గుర్తించి సో వింటర్ వండర్ల్యాండ్లో అన్ని రకాల గేమ్స్ ఉంటాయిగా వాటికి ఫ్రీ యాక్సెస్ ఇచ్చారు వాళ్ళకి. ఎందుకంటే వింటర్ వండర్ల్యాండ్లో ఉన్న ప్రతి చోట కాస్ట్లీ, అందరూ ఎఫోర్డ్ చేయలేరు కదా, ఆ వర్కర్స్కి ఫ్రీగా తిరగడానికి అవకాశం ఇచ్చారు. నెక్స్ట్ బంగ్లాదేశ్లో అల్లర్లు చెలరేగుతున్నాయి కదండి. అయితే కొందరు మిత్రులు ఖత్తర్లో బంగ్లాదేశ్ వాళ్ళతో ఆర్గ్యుమెంట్లు కానీ గొడవలు కానీ చేస్తున్నారు. సో గైస్ జాగ్రత్త అండి, దేశం కాని దేశం, భాష కాని భాష. సో మన దేశం కాదు, అటువంటి చోట ఈ గొడవల్లో గొడవల్లో మీరు కొత్త కేసుల్లో ప్రమాదాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. సో దానికోసం గవర్నమెంట్ స్పందిస్తుంది. మీరు బంగ్లాదేశ్ వాళ్ళతో గొడవలు పెట్టుకోకుండా దూరంగా ఉండండి. సో నెక్స్ట్ ఖతర్ ఎయిర్ వారు ఖతర్ ఎయిర్ వారు చూడండి, క్రిస్మస్ కోసం ఖతర్ ఎయిర్ ఫ్లైట్ని ఏ విధంగా అలంకరించి డిస్ప్లే చేశారు. సో క్రిస్మస్ అయితే చాలా ఆనందంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా గల్ఫ్ దేశాలు సెలబ్రేట్ చేసుకున్నారు. ఓకే గైస్, మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు మిత్రులందరికీ. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.